ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్న వారికి, State Bank of India account ఉన్న వారందరికీ కూడా బ్యాంక్ భారీ షాక్ అయితే ఇవ్వబోతుంది. ఏప్రిల్ ఒకటి నుండి ఛార్జీలన్నీ పెంచుతున్నారు. అంటే మనం ట్రాన్సాక్షన్స్ చేస్తేనే కదా, మనం అందులో ఏదైనా సర్వీసులు యూస్ చేసుకుంటేనే కదా మనకు ఛార్జీలు పడతాయి అనుకోవడానికి లేదు. అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే ఛార్జీలు పడిపోబోతున్నాయి. ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు క్లియర్ డీటెయిల్స్ తెలుస్తుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఎస్బీఐ బాదుడే బాదుడు, బాడీ భారీగా ఛార్జీలన్నీ పెంపు. వివరాలు చూస్తే దేశంలో కోట్లాది మంది ఎస్బీఐ సేవలను వినియోగించుకుంటున్నారు. ఇది కస్టమర్లకు ఎన్నో రకాల సర్వీసులను ఆఫర్ చేస్తుందన్న సంగతి మనకు తెలిసిందే. అయితే అన్ని సేవలు ఉచితంగానే ఉండవు, దీనిపై ఛార్జీలు పడుతుంటాయి. ఇప్పుడు ఎస్బీఐ ఒక్కసారిగా తమ వినియోగదారులందరికీ కూడా జలక్కిచ్చింది. కొన్ని డెబిట్ కార్డులకు సంబంధించి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రకటించింది. అంటే ఏటీఎం కార్డు, ఇప్పుడు బ్యాంక్ ఉన్న ప్రతి బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏటీఎం కార్డు కంపల్సరీ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఏటీఎం కార్డుల మీద సంవత్సరం ఛార్జీలు అయితే పెంచుతున్నారు. కొత్త రేట్లు ఏప్రిల్ ఒకటిన అమల్లోకి వస్తాయని అధికారిక ప్రకటనలో ఎస్బీఐ వెల్లడించింది. సాధారణంగా బ్యాంక్ అకౌంట్ తీసుకున్న వారందరికీ కూడా ఏటీఎం కార్డులు అంటే డెబిట్ కార్డులు కూడా ఆఫర్ చేస్తూ ఉంటారు. తొలుత స్టార్టింగ్లో ఉచితంగా ఇచ్చినప్పటికీ తర్వాత వాటిపై సంవత్సర ఛార్జీలు అంటే వార్షిక ఛార్జీలు విధిస్తాయి. ఇప్పుడు ఏ ఏ కేటగిరీ డెబిట్ కార్డులపై ఛార్జీలు ఎలా ఉన్నాయనేది అయితే ఒక్కసారి తెలుసుకుందాము. క్లాసిక్ డెబిట్ కార్డ్స్ తీసుకున్న వారికి S B I classic, silver, global, contactless debit కార్డులపై ప్రస్తుతం వార్షిక నిర్వహణ రుసుములు అంటే సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జీలు నూట ఇరవై ఐదు ప్లస్ జీఎస్టీ ఉండగా ప్రస్తుతం నూట ఇరవై ఐదు రూపాయలు ప్లస్ జీఎస్టీ ఉండేది. ఇప్పుడు దీన్ని ఏకంగా రెండు వందల ప్లస్ రెండు వందల రూపాయల ఛార్జ్ ప్లస్ జీఎస్టీ పెంచుతున్నట్లు బ్యాంకు తన వెబ్సైట్లో వెల్లడించింది. అయితే ప్రస్తుతం ఉన్న ఛార్జీలతో పోలిస్తే డెబ్బై శాతం పెంచిందని అయితే చెప్తున్నారు. ఇక యువ అండ్ అదర్ కార్డ్స్ అంటే Yuva gold, combo debit card, my card, image card ఇలాంటి వాటి అన్నింటిపై కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ అంటే సంవత్సర ఛార్జీలు ప్రస్తుతం నూట డెబ్బై ఐదు ప్లస్ జీఎస్టీ ఉంది. దాన్ని ఇప్పుడు యాభై శాతం పెంచి రెండు వందల యాభై ప్లస్ జీఎస్టీ కింద అయితే నిర్ణయించింది. సో వారి అకౌంట్ నుంచి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై ప్లస్ జీఎస్టీ కట్ అవుతాయి. ఇక ఎస్బీఐ ప్లాటినం డెబిట్ కార్డు విషయానికి వస్తే యాన్యువల్ ఛార్జీలు ప్రస్తుతం రెండు వందల యాభై ప్లస్ జీఎస్టీ ఉంటే సడన్గా వాటిని మూడు వందల ఇరవై ఐదు ప్లస్ జీఎస్టీగా నిర్ణయించింది. ఇక్కడ ముప్పై శాతానికి పైగా రేట్లు పెరిగాయని చెప్తున్నారు. ఇక S B I pride premium business debit card వాటి ప్రీమియం కార్డు ఛార్జీలు ఇప్పుడు దాకా అయితే మూడు వందల యాభై ప్లస్ జీఎస్టీ ఉన్నాయి. ఇప్పుడు వాటిని నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ప్లస్ జీఎస్టీగా నిర్ణయించింది. అంటే ఇక్కడ జీఎస్టీ ప్రతి దాంట్లో పద్దెనిమిది శాతంగా ఉంటుంది. దీంతో కస్టమర్లపై ఛార్జీల భారం మరింత పెరగనుందని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా ఈ ఛార్జీల పెంపుతో కస్టమర్లు ఆందోళన చెందుతున్నారు. ఇదే సమయంలో ఈ దిగ్గజ బ్యాంక్ ఇతర డెబిట్ కార్డ్ ఇష్యూయెన్స్ ఛార్జీలు, రీప్లేస్మెంట్ ఛార్జీలను కూడా సవరించింది. ఇన్సూరెన్స్ ఛార్జీల విషయానికి వస్తే క్లాసిక్, సిల్వర్, గోల్డ్ వంటి వాటికి ఎలాంటి ఛార్జీ లేదు. కానీ గోల్డ్ డెబిట్ కార్డ్ ఇష్యూ కోసం వంద రూపాయలు ప్లస్ జీఎస్టీగా ఉంది. ప్లాటినం కార్డుకి మూడు వందలు ప్లస్ జీఎస్టీగా ఉంది.
డెబిట్ కార్డు రీప్లేస్మెంట్ అంటే కార్డు మార్చుకోవడాలు ఏమైనా చేసుకున్నట్లయితే దానికి కూడా మూడు వందలు ప్లస్ జిఎస్టీ ఛార్జీలు వేస్తారు. అలాగే పిన్ జనరేషన్ కోసం యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ కూడా చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది ఒక విధంగా చాలా బాధుడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కోట్ల అకౌంట్లు అయితే కనుక ఉంటాయి. ఈ విధంగా బ్యాంకుకి భారీగా ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ ఛార్జీలన్నీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచే అమలు కాబోతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.